మాట తప్పను మడమ తిప్పను అని పదే పదే ఊదరగొట్టే ముఖ్యమంత్రి జగన్ శ్రీకాకుళం జిల్లాకు లెక్కకు మిక్కిలి హామీలైతే ఇచ్చారు. కానీ ఒక్కదాన్ని అమలు చేయలేదు. ఐదేళ్లుగా జిల్లాలో ప్రాజెక్టులు పడకేసినా పైసా విదల్చకుండా నిర్లక్ష్యం చేశారు. అభివృద్ధిని అటకెక్కించారు. అక్కడా ఇక్కడా అనే తేడా లేకుండా, అది ఇది అనే భేదం లేకుండా అన్ని నియోజకవర్గాలకు, అన్ని వర్గాల ప్రజలకు మొండిచేయి చూపిన జగన్ నేడు సిక్కోలుకు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.
నర్సన్నపేట టౌన్ లిమిట్స్ లో R&B road widening కోసం 10 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. నర్సన్నపేట కోసం ఈ 10 కోట్ల రూపాయలు దీనికోసం శాంక్షన్ చేస్తా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బొంటు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కోసం 40 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. దీనికి కూడా 40 కోట్ల రూపాయలు శాంక్షన్ చేస్తా ఉన్నాము అని.
శ్రీకాకుళంలో కోడి రామ్మూర్తి స్టేడియం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పూర్తిగా వదిలేసి వెళ్లారు. ఆ స్టేడియం పనులను, స్టేడియం బాగు చేయడం కొరకు 10 కోట్ల రూపాయలు అదనంగా మంజూరు చేయమని చెప్పాడు. అది వెంటనే మంజూరు చేస్తా ఉన్నామని చెప్పి కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నా.
శ్రీకాకుళం వచ్చిన ప్రతి సందర్భంలోనూ జిల్లాపై హామీల వర్షం కురిపించిన జగన్ మాటలకే పరిమితమయ్యారు. జిల్లాకు మణిహారంగా నిలిచే కోడి రామ్మూర్తి క్రీడా ప్రాంగణం పూర్తికి 10 కోట్లు మంజూరు చేస్తామన్న జగన్ హామీ నీటి మూటగానే మిగిలిపోయింది. తెదేపా ప్రభుత్వ హయాంలో కొంతమేర పనులు జరిగినా వైకాపా పాలనలో అడుగు ముందుకు పడలేదు. రన్నింగ్ ట్రాక్ కోసం ప్రతిసారి మట్టి వేస్తున్నారు తప్పితే ఎలాంటి పనులు చేయలేదు. జిల్లాలో ఆడుదాం ఆంధ్ర క్రీడలు సైతం కనీస సౌకర్యాలు లేని ప్రదేశాల్లో జరిగాయి. ఒలింపిక్ పతక విజేతను కన్న జిల్లాకు కనీసం క్రీడా ప్రాంగణం లేకుండా పోయింది. దీని నిర్మాణానికి అవసరమైన నిధులకు బటన్ నొక్కే మనసు జగనన్నకు ఎందుకు రాలేదని క్రీడాకారులు ప్రశ్నిస్తున్నారు.
స్వయాన ముఖ్యమంత్రి గారే అక్కడికి వచ్చి అదే స్టేడియంలో సభ పెట్టి ఈ స్టేడియం నిర్మాణం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేస్తున్నాం, ధర్మాన ప్రసాదరావు గారు నాకు కోరిక కోరారు, సో ఆ కోరిక తీరుస్తున్నాను అని చెప్పేసి ఆహా ఓహో అని చెప్పి డాబులు చెప్పి కనీసం ఇంతవరకు స్టార్ట్ చేసే పరిస్థితిలో లేరు. ఎలక్షన్ దగ్గరకు వస్తుంది కదా అని చెప్పేసి ఏదో జీవో ఇచ్చేసి ఇప్పుడు టెండర్లో అది అని చెప్పేసి దొంగ నాటకాలు ఆడి స్టేడియం నిర్మాణాన్ని పూర్తి చేయకుండా వదిలేశారు. దానివల్ల క్రీడాకారుల భవిష్యత్తు అనేది దీన్ని తాకట్టు పెట్టారు. ఇక్కడ దీనికి ముఖ్యమైన కారణం ఎవరంటే ఇక్కడ ధర్మాన ప్రసాదరావు గారు జిల్లాలో కనీసం క్రీడాకారులకు వసతులు లేకుండా చేశారు.
శ్రీకాకుళం ఆముదాల వలస ప్రధాన రహదారి పనులు నిలిచి ఏళ్లు గడిచాయి. దారంతా గుంతలతో ప్రమాదకరంగా తయారైంది. ఐదేళ్లలో 24 మంది మృత్యువాత పడ్డారు. 81 మంది క్షతగాత్రులయ్యారు. ఒప్పందం ప్రకారం రహదారిని 2021 డిసెంబర్ నాటికే పూర్తి చేయాల్సి ఉన్న 14 కోట్ల రూపాయలు గుత్తేదారులకు బకాయిలు విడుదల చేయకపోవడంతో పనులు నిలిపివేశారు. రోడ్డుపై ప్రయాణిస్తున్న ప్రజలు నరకయాతన అనుభవిస్తున్నారు. సభాపతి తమ్మినేని సీతారాం, రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ఉన్నా కనీసం రహదారి వేయించలేకపోయారని స్థానికులు విమర్శిస్తున్నారు.
సీఎం హోదాలో తొలిసారి శ్రీకాకుళం జిల్లాకు వచ్చిన జగన్ హార్బర్ జెట్టి నిర్మాణానికి హామీ ఇచ్చారు. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన మంత్రి సీదిరి అప్పలరాజు తన సొంత నియోజకవర్గం పరిధిలోకి వచ్చే మంచినీళ్లపేట హార్బర్కు జెట్టి నిర్మాణానికి శంకుస్థాపన చేసిన పనులు మాత్రం సాగలేదు. నామమాత్రంగా ప్రహరీ గోడ కట్టి ఆపై గాలికొదిలేశారు. గతేడాది ఏప్రిల్లో మూలపేట పోర్టు పనుల శంకుస్థాపన చేసిన జగన్ అప్పటి నుంచి వాటిని పట్టించుకోలేదు. బుడగట్లపాలెం హార్బర్ నిర్మాణానికి వర్చువల్ గా శంకుస్థాపన చేసిన జగన్ 5 ఏళ్ల పాటు గాలి కొదిలేసి ఎన్నికల ముందు పనులు ప్రారంభించారు.
మా ప్రభుత్వం వస్తే మేము జట్టులు కడతాం, అది కడతాం, ఇది కడతాం అంటే కనీసం ఇక్కడ సర్వే కూడా చేశారు. ఇక్కడ డిమచ్చల పంచాయతీలో గల రాళ్ళపేటలో 15 కోట్ల నుంచి 20 కోట్ల వరకు సర్వే చేశారు. గెలిచిన తర్వాత అది మాటలుగా పరిమితమైంది, అది చేతల వరకు వెళ్ళలేదు. దయచేసి ఇప్పుడు గుజరాత్లో ప్రతి 20 కిలోమీటర్ జట్టి కడుతున్నారు. అక్కడ సీఎంలు కట్టేటప్పుడు మన ఆంధ్రప్రదేశ్ సీఎంలు ఎందుకు కట్టట్లేదు నాకు అర్థం కావట్లేదు.
వంశధార ప్రాజెక్టు నిర్వాసితులకు 2013 భూసేకరణ చట్టం కింద అదనపు పరిహారం అందజేస్తామని చెప్పిన జగన్ భూసేకరణ చట్టం పరిహారం కాకుండా ఎకరాకు 1,00,000 మాత్రమే ఇచ్చారు. అందులోనూ సాంకేతిక కారణాలతో 1,15,00,000 నిలిచిపోయాయి. యూత్ ప్యాకేజ్ కింద 1,31,00,000 నిలిచాయి. ఇవి కాకుండా భూ పరిహారం 12.16 కోట్లు, యూత్ ప్యాకేజ్ 11.98 కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉంది. తిత్లీ తుపానులో బాధితులకు రెట్టింపు పరిహారం హామీ పరిహాసంగా మారింది. జిల్లాలోని 12 మండలాల్లో 6,614 మంది లబ్ధిదారులకు ఇంతవరకు చెల్లింపులు చేయలేదు. సాంకేతిక కారణాలను సాకుగా చూపుతూ రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడుతున్నారని స్థానికులు విమర్శిస్తున్నారు. వంశధార స్టేజ్ 2 ఫేజ్ 2 ప్రాజెక్టుకు తెదేపా హయాంలోనే భూసేకరణకు అవసరమైన 422 కోట్లు మంజూరు చేసి గ్రామాలను తరలించారు. 85.5% ప్రాజెక్టు పనులను పూర్తి చేసి ట్రయల్ రన్ నిర్వహించారు. మిగిలిన పనులను సైతం వైకాపా పూర్తి చేయలేకపోయింది. అలాగే కరకట్ట పనులను గాలికొదిలేసింది. 1000 కోట్లతో వంశధార ఎడమ ప్రధాన కాలువ ఆధునీకరణ కోసం అధికారులు పంపిన ప్రతిపాదనలను పక్కన పడేశారు. తెదేపా హయాంలో 400 కోట్లు మంజూరు చేసి ఆఫ్షోర్ ప్రాజెక్టు భూసేకరణతో పాటు R&R పనులు పూర్తి చేశారు. కానీ జగన్ వచ్చిన తర్వాత ప్రాజెక్టుల జాబితాలో చేర్చి 5 ఏళ్ల పాటు ఎటువంటి పనులు చేయకూడదని జీవో విడుదల చేసింది. ఎన్నికల ముందు టెక్కలి, పలాస నియోజకవర్గాల్లో రాజకీయ లబ్ధి కోసం మరలా పనులు ప్రారంభిస్తున్నట్లు నాటకానికి తెరలేపారు తప్పితే ఒక్క పని చేయలేదు. రంగసాగరం ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేయలేదు. వంశధార కాలువపై ఎత్తిపోతల పథకాలకు నీరు నిలిపివేసి ఆయకట్టును ప్రశ్నార్థకంగా మార్చేశారు.
రైతులకి ఎంతో మేలు చేసే ఈ అనుసంధాన కార్యక్రమాన్ని 60% పూర్తి చేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి 5 సంవత్సరాలైనా పని పూర్తిగా ప్రారంభమే కాలేదు. దాని గురించి బడ్జెట్లో ఒక కేటాయింపులు కూడా చేయలేదు. మళ్ళీ నేను ప్రభుత్వంలోకి వస్తే మళ్ళీ చేస్తానని అబద్ధాలు చెప్పి ఇది చేయడమే కానీ ఏ పనైనా చేసాడా?
సంతబొమ్మాలి మండలం వడ్డితాండ్రలో మత్స్యకారులు 2010 నుంచి థర్మల్ ప్లాంట్ నిర్మాణానికి వ్యతిరేకంగా పోరాడుతున్నారు. పాదయాత్రలో శిబిరాన్ని సందర్శించిన జగన్ ప్లాంట్ నిర్మాణానికి సంబంధించిన 1108 జీవో రద్దుకు హామీ ఇచ్చారు. కానీ ఐదేళ్లుగా వారికి న్యాయం జరగలేదు. 1108 జీవో రద్దు కాలేదు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సందర్భంగా ఈ శిబిరం మీద ఇక్కడే కూర్చొని మీకు ఈ 1108వ జీవో ఏదైతే మీకు ఇచ్చారో దాన్ని నేను రద్దు చేస్తాను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అని మాట ఇచ్చారు. కానీ ఈ మా సమస్య ఈ కాకరపల్లి థర్మల్ పవర్ ప్లాంట్ జీవో 1108ని ఇప్పటికీ రద్దు చేయకపోవడం చాలా దురదృష్టకరం.
ఆమదాల వలసలో చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తానని జగనన్న చెప్పిన మాట చేదు మూటగానే మిగిలింది. చక్కెర కర్మాగారం పరిశీలన కోసం త్రిసభ్య కమిటీ నియమించారు. ఈ కమిటీ పరిశీలన తర్వాత షుగర్ ఫ్యాక్టరీని అమ్మకానికి పెడుతున్నారన్న సమాచారంతో రైతులు తీవ్రంగా వ్యతిరేకించారు. దీంతో వ్యవహారం అక్కడికి ఆగిపోయింది. టెక్కలి మండలం రావివలసలో మెట్కోర్ ఫెర్రో ఎలాయిస్ పరిశ్రమను తెరిపిస్తామని పాదయాత్రలో జగన్ హామీ ఇచ్చారు. ప్రభుత్వం ఏర్పడ్డాక న్యాయస్థానం ద్వారా వేరే యాజమాన్యం పరిశ్రమను ప్రారంభించింది. దీన్ని కొద్ది రోజులు నడిపాక మరలా పరిశ్రమను మూసేశారు. జిల్లాలో గ్రానైట్ క్వారీల పరిశ్రమలను ఆదుకుంటానన్న జగన్ అధికారంలోకి వచ్చాక పన్నుల భారం పెంచారు. పరిశ్రమలను తరిమేసి 75% ఉద్యోగాలు పోగొట్టిన జగన్ కొత్తగా ఉద్యోగ కల్పన ఎలా చేస్తారని యువకులు ప్రశ్నిస్తున్నారు.
షుగర్ ఫ్యాక్టరీ తెరిపించే బాధ్యత నాది, అది నేను తీసుకుంటానని ఆనాడు రైతులకు, ఆమదాలవలస ప్రజలకు హామీ ఇచ్చి వెళ్ళారు. తర్వాత కాలంలో 2019లో ఆయన సీఎం అయిన తర్వాత దాన్ని ఊసుగాని ఈనాటికి కూడా ఎత్తలేదు. కాబట్టి ప్రజలారా ఆలోచించండి.
చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్ రెండో స్థాయిలో ఉన్నది. ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నదో తెలియదు. ఉద్యోగాలు లేవు. ఎక్కడ అడుగుతుంటే ఆడికి అరెస్టు. ఏమి చేసావని ఈ రోజు ఓటు అడగడానికి ప్రతి ఇంటికి వస్తున్నావు. నువ్వు ఏం వేసావని ఓటు అడుగుతున్నావు? అసలు ఈ రాష్ట్రానికి ఏం చేసావు?
జిల్లాలోని ఉద్దానం కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పలాసలో 200 పడకల కిడ్నీ పరిశోధన కేంద్రం నిర్మిస్తామని ఇచ్చిన మాట తూతూ మంత్రంగా మిగిలింది. ఇక్కడే కిడ్నీ వ్యాధులపై పరిశోధనలు జరిగేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఐదేళ్లలో ఆసుపత్రి భవనాన్ని అయితే నిర్మించారు. కానీ పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని నూతన భవనంలోకి మార్చలేదు. కిడ్నీ వ్యాధులపై పరిశోధనలు చేసే నిపుణులు, సూపర్ స్పెషాలిటీ వైద్యుల నియామకం జరగలేదు.
ఉద్దానం అనే ప్రాంతంలో కిడ్నీ వ్యాధి సమస్య కోసం హాస్పిటల్ని ప్రారంభించి అది కూడా పూర్తి స్థాయిలో ప్రారంభించకుండా ఓన్లీ హాస్పిటల్ వరకే చూపించి తర్వాత జరగాల్సిన కార్యక్రమాలు ఏదైతే ఉన్న వైద్య సేవలు కానీ చేయకుండా ఈరోజు దాన్ని కూడాను ఒక ఎలక్షన్ స్టంట్ కింద వాడుకునే పరిస్థితిలో ఈ ముఖ్యమంత్రి ఉన్నారంటే మాత్రం ఇది కేవలం ఇతను హామీల ముఖ్యమంత్రి కానీ ప్రజల్ని పట్టించుకునే ముఖ్యమంత్రి కాదని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
కళింగ నేలపై కపట ప్రేమ చూపిన జగన్ నేడు సిక్కోలుకు ఏ ముఖం పెట్టుకుని వస్తున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు.